హాయ్ అండి, hello, welcome back to my channel. నేను మీ శ్రీదేవి. సో అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా దేవుణ్ణి అయితే వేడుకుంటున్నానండి. అండ్ అలాగే చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మీరు కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేస్తే నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది. ప్లీజ్ ఒక లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. వీడియోకు లైక్ చేస్తే నా వీడియో మరింత మందికి పోస్ట్ అనేది వెళ్తుంది. మీలో ఎంతమందికి తెలిసి ఈ రెసిపీ అన్నది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. దీని పేరు ఏంటనేది కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో ఇదైతే చాలా అంటే చాలా బాగుంటుంది. ఈవినింగ్ టీ టైమ్ స్నాక్స్లా తినొచ్చు. పిల్లలకి మనం ఆ స్నాక్స్ లంచ్ బాక్స్తో పాటు స్నాక్స్ పెడతాం కదా స్కూల్కి, సో ఇలా స్నాక్స్ కింద కూడా పెట్టొచ్చు. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. పిల్లలు కానించి పెద్దవాళ్ళ దాకా కూడా చాలా ఇష్టంగా తింటారండి ఈ రెసిపీ. నాకైతే చాలా అంటే చాలా ఇష్టము. అండ్ అలాగే ఇందులో మనకి హెల్త్ ఇష్యూస్ వచ్చే ప్రాబ్లమ్స్ అయితే ఏముండవు. అంతా మనకి బెల్లంతో బెల్లం అండ్ వరిపిండితో తయారు చేసిన రెసిపీనండి. మైదా పిండితో అస్సలు యూ మైదా పిండి అయితే అసలు యూజ్ చేయరు. సో ఈ రెసిపీ అయితే నాకు చాలా అంటే చాలా ఇష్టం అని చెప్పేసి మా వారు తీసుకొచ్చారండి. ఇది ఏ జిల్లా స్పెషల్ రెసిపీ అన్నది కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మా వారు జిల్లా నుంచి వస్తూ వస్తూ నాకు మా పిల్లలకి ఇష్టం అని చెప్పేసి ఈ రెసిపీ అయితే తీసుకొచ్చారు. సో చాలా అంటే చాలా బాగున్నాయి. ఫ్రెష్గా ఉన్నప్పుడు మనం తింటే ఇంకా బాగుంటాయి కదండి. ఇంకా తీసుకురాగానే నేనైతే ఆలస్యం చేయకుండా వెంటనే రెండైతే తీసుకొని తినేసానండి. మనం ఎన్ని తిన్నా సరే ఇవి కడుపు అయితే నిండవు, చాలా బాగుంటాయి కదా. ఇంకా తినే కొద్దీ తినాలనిపిస్తుంది. అందులోకి బెల్లంతో స్వీట్ అంటే మాకు చాలా ఇష్టం అండి. ఇందులో బెల్లం అనేది ఉంటుంది కదా ఈ రెసిపీలో. బెల్లం వరిపిండేనండి, పల్చగా కలిపేసి మనకి డీప్ ఫ్రై చేస్తారు. సో చేసిన తర్వాత ఇలా పిచ్చి గుళ్ళలాగా అయితే అమ్ముతారు. సో నేనైతే పేరు చేసి చెప్పేశాను. ఇంకా వీటికి ఇంకో మరొక పేరు ఉంటుంది, ఆ పేరు ఏంటనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీలో ఎంతమందికి ఇష్టం ఏంటనేది కూడా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. Bye bye. Next మళ్ళీ మంచి రెసిపీతో మళ్ళీ మేము ముందుకు వచ్చేస్తాను. Thanks for watching. Keep my smile.